ఓటింగ్ లేదు, కౌంటింగ్ లేదు, ఎన్నికలు ఇంకా స్టార్ట్ కాను లేదు. కానీ అప్పుడే 10 సీట్లు గెలుచుకుంది బీజేపీ. సో న్యూస్ ఎక్కడిదో మీకు అర్థమైపోయి ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ మ్యాజిక్ చేసేసింది. 60 అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ ఇప్పటికే 10 స్థానాలను కైవసం చేసుకుంది. ఓటింగ్ జరగలేదు, కౌంటింగ్ లేనే లేదు, అయినా కూడా 10 స్థానాల్లో గెలుపొందింది. లోక్సభ ఎన్నికలతో పాటుగా అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇక్కడ తొలి విడత అంటే ఏప్రిల్ 19న ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే అక్కడ నామినేషన్ల స్వీకరణ, ఉపసంహరణ గడువు పూర్తయింది. 10 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు మినహా ఎవరూ నామినేషన్లు వేయకపోవడంతో ఆయా స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లయింది. ఏకగ్రీవంగా ఎన్నికైన వారిలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు సహా డిప్యూటీ సీఎం చౌనా మయిన్ ఉన్నారు. ముక్లో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పెమా ఖండూపై ఎవరూ పోటీకి దిగలేదు. అలాగే సాగలి అసెంబ్లీ స్థానానికి టెక్కీ రోటు మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి ఖండు 10 మంది అసెంబ్లీ అభ్యర్థుల విజయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ వారితో కలిసి సంబరాలు చేసుకున్నారు. ప్రధాని మోదీకి ప్రజలపై ఉన్నటువంటి ప్రేమ వల్ల ఇదంతా జరిగిందని వెల్లడించారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో అరుణాచల్ ప్రదేశ్లోని 2 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని పెమా ఖండు ధీమా వ్యక్తం చేశారు. అంతేకాదు, అసెంబ్లీలోని 60కి 60 సీట్లను బీజేపీ గెలుచుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు.